సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శశిపురందరాభ్యాం నమః. ఓం అరుంధదేవాశిష్టాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. చేతులు జోడించుకోండి, చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. సర్వేభ్యో మహాజనేభ్యో ఇష్టదేవతా కులదేవతా గ్రామదేవతా నమో నమః. ఆచమ్యాః. ఓం నేత్రాచమనాని కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేశ్యామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే పృథివ్యా మేరో పుష్పఋషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దేవి గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ముక్కును పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మనః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చేతులక్షంతలు తీసుకోండి. మమోపాత్త దురదక్షే ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్య భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్య దిశే సమస్త దేవతా శ్రీ మహాగణాధిపతి మంటపో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన.
నన్ను ఎత్తుకున్నారు అనాలి. బోల్ విఘ్నేశ్వర మహారాజ్ కే జై, బోల్ విఘ్నేశ్వర మహారాజ్ కే జై. అన్నయ్య, ఇక్కడికి మేము ఇలా మొత్తం కంప్లీట్ చేశాను ఇప్పటికి. ఇక మీరు ఐదు పది నిమిషాలు ఆడుకుంటా అంటే కళాకారులు కూడా సమయం ఉంటుంది కదా, మళ్ళీ రేపు పొద్దుగాల ఈవెంట్ ఉంటుంది. సో మీరు ఎలా పర్మిషన్ ఇస్తే మేము అలా నడుచుకుంటాం. లేదు అన్న అంటే మంగళహారతి చూపించి ముగింపు చేస్తాం. సో మీరు ఎలా నిర్ణయం చేస్తే అలా చేసుకుంటాం. ఎందుకంటే పొద్దుగాల కూడా భజనలు ఉంటాయి. నేను సంగారెడ్డి ప్రాంతం నుంచి వచ్చాను.
ఎంత దూరం ఉంది అంటే దాదాపు వంద కిలోమీటర్లు. కానీ ఈ యొక్క విగ్రహాన్ని మోసుకొస్తూ కూడా వెయిట్ అవుతుందంటే అన్న బండి పంపించాడు. కానీ భగవంతుడి ఇక్కడికి రావాలని ఉంది, ఎంతో ఖర్చు పెడతాము, కానీ ఇలా చేసి చేయాలంటే కొన్ని లక్షలు ఇచ్చినా కానీ చేసే వాళ్ళు ఉన్నారు. ఈ అంత ఓపిక కావాలంటే అన్ని తెలుసుకొని చేస్తేనే చేయగలుగుతాం. లేదు మనం భజన పెట్టి అభిషేకం మొత్తం చేపిస్తున్నాను అనుకో, కాదు.
జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు సావయ్యా, మా కన్నులలో దీపాలు వెలుగే పండుగ తేవయ్యా. बोलो श्री गणेश महाराज की। మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ, మేము మైసారం పోదామే మైసమ్మ. ఓ మైసమ్మ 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 మైసమ్మ, గబరు పెట్టి గబరు పెట్టి గై కుదకే మైసమ్మ, జర పరేషాన్ చేయకే మైసమ్మ. గబరు పెట్టి గై కుదకే మైసమ్మ, మనం పరేషాన్ చేయకే మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. పొద్దుగల పొద్దుగాల చూశాము, పొద్దుగల పొద్దుగాల మోరియా మంగళమూర్తి మోరియా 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 మంగళమూర్తి.
గణపతి బప్పా మోరియా.
పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతున్నారు అనుకోకుండా మనసు మలేశమైన దమ్ము దుబాయ్ పోయిన చెప్పుడు తక్కువ చూపించే ఎక్కువ పల్లె ప్రవీణు మనతోని పిల్లి నాగరాజు అని ఉన్నాడు. మరి అద్భుతమైనటువంటి మాటలతోని ఎందుకు ఈ వినాయకుడిని పెట్టాల్సి వచ్చింది, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుండ్రు, ఏ విధంగా ఉత్సవాలు జరుగుతున్నాయి, ఈ రోజు అభిషేకం ఎట్లా అనిపించింది, రోజు అభిషేకాలు ఎట్లా అనిపిస్తాయి అనేది సూటిగా రండి. ఇక ఏమైనా పలహారాలు కునుములు ఉండాలంటే మీరు కూడా తినండి, మిగిలిన అయితే నాకు కూడా పెట్టు, అప్పటివరకు మాట్లాడతాను. అన్న నమస్తే అన్న, మరి ఈ వినాయకుడిని ఎన్ని రోజుల నుంచి పెడుతున్నారు, కారణం ఏంటి? ఎందుకు అంటే సాధారణంగా వినాయకుడు కళలో వస్తున్నా లేకుంటే భక్తి పరంగా పెడుతుంటారు, మీరు ఏ విధంగా పెట్టారు వినాయకుడిని, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
అందరికీ నమస్కారం.
చెప్పండి.
నా పేరు పిల్లి నాగరాజు, ఉప్పల్ ఓల్డ్ భరత్ నగర్.
కొద్దిగా గట్టిగా
ఇక్కడ మా పెద్దలు, మా అన్న వాళ్ళకి ఇట్లా అందరు కలిసి అంతకుముందుకు ఇక్కడ చాలా పెద్ద వినాయకుని పెట్టేది.
మాట్లాడండి, మాట్లాడండి, గమనం కదా.
మధ్యలో కొన్ని రోజులు వాళ్ళు ఆపేయడం జరిగింది. దాని తర్వాత తదనంతరం ఘనంగా మేము ప్రతి ఏటా నిర్వహించుకుంటాము. మా కాలనీ వాసులు మేము అందరం కలిసి ప్రతి ఏటా మా ప్రత్యేకత ఏంటంటే మేము ప్రతి ఏటా శ్రీశైలం తీసుకెళ్ళేది గణపతిని. ఈ యొక్క పోయిన సంవత్సరం నుండి మాత్రమే ఇక్కడ ఉప్పల్లో వేస్తున్నాం. ఎందుకంటే విగ్రహం చాలా పెద్ద ఉన్నది. ఇక్కడ ఇప్పుడు దాదాపు ఉప్పల్లో ఇదే పెద్ద విగ్రహం అని అందరు అంటున్నారు.
ఓకే అన్నగారు, మరి ఈ రోజున పంచలో పంచ విగ్రహానికి ఇరవై ఒక్క పత్రులతోని అభిషేకం చేసిర్రు. అద్భుతంగా అద్భుతమైనటువంటి మహిళలతోని అభిషేకం చేపించారు. ఈ రోజు ఎట్లా అనిపిస్తుంది అక్కగారు? మీరు ఒక మాట, మీ పేరు చెప్పి ఒక మాట, ఈ రోజు అభిషేకం చేసేదానికి ఏ విధంగా అనిపిస్తుంది? మహిళలు కూడా మాట్లాడితే మాకు అదృష్టం ఉంటుంది. మరొక మాట చెప్పండి అమ్మా, ఎవరైనా మాట్లాడవచ్చు.
ఇక్కడ
సో రోజు అభిషేకం చేసుకునేది వేరే, గుళ్ళో అభిషేకం చేసేది వేరే. ఈ రోజు మహిళలు ప్రత్యేకంగా చేసేది ఎలా అనిపిస్తుంది?
అభిషేకం
ఓకే, ఇక చూసిరు కదా, మరి ఎన్ని రోజులు పెడుతున్నారు వినాయకుడిని?
నవరాత్రులు పదో రోజు జరుపు తీసుకెళ్తున్నాం.
ఇంకా ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి? ఈ రోజు అభిషేకం అయిపోయింది, ఇంకేమేమి కార్యక్రమాలు ప్లానింగ్ ఉన్నాయి?
యాక్చువల్గా అయితే ఇంకొక నాట్య మండలితోనే ప్రోగ్రామ్ ఉండే, అది కూడా రేపు అనుకున్నాం.
ఓకే
కానీ అది వీలైతే రేపు పెట్టాలనుకుంటున్నాం.
ఓకే.
వీలు కాకపోతే, ఎందుకంటే వినాయకుడు శుక్రవారం మేము మళ్ళీ తీసుకెళ్ళేది కాబట్టి.
దాని గురించి వీలైతే రేపు ఒక నాట్య మండలి వాళ్ళని మాట్లాడినాం, ఆ ప్రోగ్రాం కూడా రేపు ఉండవచ్చు.
ఓకే, తప్పకుండా అన్నగారు, మీరు ఇలాగనే ఇంకెన్నో సంవత్సరాల పాటు విఘ్నేశ్వరుని పెట్టాలి, ఆ అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఇక విన్నారు కదా పిల్లి నాగరాజన్న గారి వాయిస్. మరి ఇట్లా ఇదే విధంగా భక్తితోని శ్రద్ధలతో వినాయకుని చూసిరుగా సోలాపూర్ మండలంలో ఉన్నటువంటి వినాయకుడు ఈ విఘ్నరాజుని నిష్ట నియమాలతో కొలుసుకొని ఇప్పటిదాకా పాటలతోని ఆటలతోని విఘ్నరాజుడు కూడా పల్లకిలా ఊరేగినట్టు ఊరేగినట్టు పురవీధులా ఉండగా, ఇక మళ్ళా వచ్చే సంవత్సరం అక్కని పట్టుకొస్తానా, అన్నని పట్టుకొస్తానా, తమ్ముని పట్టుకొస్తానా, నేను వస్తానా రానా, ఏ విధంగా వస్తా, ఏ రూట్లో వస్తా, ఏ తీరంగా వస్తా అనేది చూడాలంటే తుపాకీ రాముడు తుపాకీ వేలేదు, బుల్కోటానికి బుటాన్ వేయాలి అన్నట్టుగా ఆ వినాయకుడికి ఉండ్రాళ్ళు పాయసం ఇంకా పదకొండో రోజు ఉన్నది, పులిహోరాలు ఉన్నాయి, ట్యాంక్ బండ్ల హైదరాబాద్ గణేష్ అట్లనే ఉన్నారు కాబట్టి పోదాం రాండ్రి. ఇక్కడ ఉప్పల్లో ఈ నుంచి సైన్యంగా చేస్తున్నాము. మరి రేపు కృష్ణానగర్, రేపు ఉదయం కృష్ణానగర్, అదే విధంగా రేపు సాయంత్రము మన మారేడుపల్లి, ఈ విధంగా కొన్ని ఏరియాలలో మన కవరేజ్ ఉంటుంది కాబట్టి చూస్తూనే ఉండండి పీపీఆర్ మీడియా మరియు వీటెన్ న్యూస్. అందరికీ కూడా ఒక్కసారి చేతులు ఉన్నోళ్ళే చేతులు లేపురు, లేని గణేష్ మహారాజ్కి. చేతులు ఉన్నోళ్ళు చప్పట్లు కొట్టుర్రు, లేనోళ్ళు నన్ను కొట్టుర్రు, ఏదన్నా ఒకటి కొట్టుర్రు.